నమస్కారం. ఈరోజు మన కావలిలో శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల ఉద్యమానికి పిలుపునిస్తే ఈ కావలిలో మన పదమూడవ వార్డులో ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ వార్డు మెంబర్లందరికీ, పార్టీ అభిమానులందరికీ, ప్రతాప్ రెడ్డి అభిమానులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మన అల్లూరు మండల కన్వీనరు, మాజీ జెడ్పీటీసీ అల్లూరు మండల కన్వీనరు అయిన దండా కృష్ణారెడ్డి గారికి, కుందుర్తి సేనన్న గారికి, కుందుర్తి కామయ్య గారికి, కొండయ్య గారికి, చిరంజీవి గారికి, చెన్నయ్య గారికి, అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళ పేర్లు చెప్తున్నాను, మన వారిలో వాళ్ళ పేర్లు అందరూ మన మనకి ముఖ్యమైన నాయకులే కాబట్టి కోదండం గారికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి, ప్రతి పేదవాడికి వైద్యం అందాలి, పేద విద్యార్థులందరూ చదువుకోవాలి అనే సదుద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలని కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రారంభిస్తే ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటు మెడికల్ కాలేజీల కింద మార్చేదానికి ఒక ప్రత్యేకమైన విధానం ఏదో తీసుకొచ్చి పీపీపీ అని ఒక విధానం ద్వారా ఈ గొప్పవారికే ఈ చదువులు అందే విధంగా, పేదవారికి చదువులు అందకుండా ఉండే విధంగా ఒక కుట్ర చేయడం జరుగుతూ ఉంది. ఈ కుట్రని మనం అందరం కూడా ప్రతి వార్డు కానీ గ్రామ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరిలో కూడా ఈ కుట్రని మనం ఎదుర్కోవాలి అనే ఒక సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాలు గవర్నర్కి సమర్పించేదానికి ఒక కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రారంభించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పేదవారికి వైద్యం అందాలి, పేదవారికి చదువులు ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో పెట్టిన ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రభుత్వ కాలేజీలని ప్రైవేటు పరం కాకుండా ఉండేదానికి ఎంత దూరమైనా మనం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మన మనకి తోచిన విధంగా ప్రతి ఒక్కరి చేత ఈ సంతకాలు చేయించి గవర్నర్ గారికి ప్రజెంట్ చేసి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరంగా కాకుండా ఉండేదానికి ఎంత దూరమైనా మనం పోరాడాలి. ఈ ప్రతాప్ రెడ్డి గారితో మన అందరం కూడా కలిసి ఈ పోరాటం చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చి మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొనాలని, కోటి సంతకాల ఉద్యమాన్ని ఇక్కడ శ్రీకారం చుట్టి అందరూ కూడా సంతకాలు చేసి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.